First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
యాక్చువల్గా Nidhhi Agerwal మన shopping mall Lulu mall shopping మాల్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ ని కాస్త అనసూయ గారు తన ఇన్స్టా పేజ్ లో పోస్ట్ చేశారు.
అవునవును. ఆ!
దానికి కామెంట్ ఏమని చేసినారంటే, Nidhhi Agerwal చేసినట్టు దీన్ని కూడా అలానే చేయాలని చెప్పి ఒక నెటిజన్ అయితే కామెంట్ పెట్టడం జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి?
ఒక మాట చెప్పాలా? అలా మాట్లాడడం తప్పు. ఎందుకంటే Nidhhi Agerwalని కావాలని చేయలేదు ఏ ఫ్యాన్స్.
ఉమ్,
ఆ గుంపులో గోవింద్ సెల్ఫీ పర్పస్ ఏదో పర్పస్ అండ్ కావాలని ఎవరు చేయరు.
ఉమ్,
ఒకవేళ కావాలని చేస్తే అక్కడ ఆల్రెడీ ఉంటారు. అదే సెల్ఫీ పర్పస్ లేదో దానివల్ల చినిగిపోయింది, ఆమె జాకెట్ చినిగిపోయింది, ఏదో బట్టలు చింపిరా అని చెప్పేసి అది కూడా పూట్ పూట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నిజంగా చింపిరా లేదా అనేది నేను కూడా చూడలేదు, కానీ చింపిరా అని చెప్పి టాక్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ ప్రభాస్ గారు అండ్ Nidhhi Agerwal మధ్యలో ఒక సాంగ్ కూడా వచ్చింది. ఆ సాంగ్ అయితే చాలా బాగుంది.
ఉమ్,
ఆ సాంగ్ మీట్ లులు మాల్లో పెట్టారు, మీటింగ్ చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇది ఆడు పెట్టిన వాడైతే వాడు వేస్ట్ గాడు అసలు.
ఉమ్,
అండ్ అంటే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు అందరూ ఎవరైనా ఉంటే మాత్రం ఈ మాట మాట్లాడలేడు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆమె చింపిరా అని చెప్పి ఈమె కూడా చింపాలని ఎందుకు ట్రోల్ చేయాలి?
ఉమ్,
ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒకటి అయింది.
ఉమ్,
ఫస్ట్ ఆల్రెడీ అనసూయ కూడా ఒక మాట అన్నది.
ఉమ్,
మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆమె ఎందుకు గెలిగించుకోవాలి, ఎందుకు బ్లేమ్ కావాలి?
ఉమ్.
మీరు
అంటే అనసూయ ఇప్పటికీ చాలా సార్లు అంటే ఇన్వాల్వ్ తను ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూనే ఉంటది. సో విమర్శ చేస్తూనే ఉంటది, ఇన్స్టాలోనో లేకపోతే ఎక్స్లోనో ఇలా ప్రతిసారి వస్తూనే ఉంటది. అంటే ఆమెకి ఎందుకు రావాలనిపిస్తుంది, దీనికి స్పందించాలని ఎందుకు అనిపిస్తుంది ఆమెకి?
అంటే ఒక లేడీ, ఒక హీరోయిన్ అలా చేసిందని చెప్పేసి ఒక లేడీ లాగా ఆమె స్పందించింది.
ఉమ్,
అంతేగాని ఏదో ఆమె నేను కావాలని ఇన్వాల్వ్మెంట్ కాలే కదా అనసూయ అంటే ఆమె.
ఉమ్,
కానీ ఇతను పెట్టే కామెంట్ అనేది కరెక్ట్ కాదన్న, నాకు తెలిసిన అయితే కరెక్ట్ కాదు.
ఉమ్,
ఈ రోజులలో రోజులు బాగాలేవు.
ఉమ్,
ఎందుకంటే ఏది మనం వెళ్ళి ఆకెళ్ళి ముళ్ళ మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ప్రాబ్లం అయ్యేది ఆకు ముళ్ళుకే.
ఉమ్,
ఇప్పుడు ఎట్లా అయిపోయింది, ఇప్పుడు జెంట్స్ చిన్న తప్పు చేసినా కూడా లేడీస్ చిన్న తప్పు, లేడీస్ ఏం తప్పు చేసినా కూడా పట్టించుకోరు.
ఉమ్,
జెంట్స్ చిన్న తప్పు చేసినా అనుకో డైరెక్ట్ ఇంకా అవన్నీ తొక్కుడే తొక్కుడు అట్లా ఉంటది.
ఉమ్, ఉమ్.
జాగ్రత్త జెంట్స్ అందరు చెప్తున్నాను, మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి. మనం ఏ తప్పు చేసినా కూడా అది పెద్ద బ్లేమ్ అయిపోతుంది. లేడీస్ ఏం చేసినా కూడా కవర్ చేసుకుంటారు, జెంట్స్ చేసేది మాత్రం ఆలోచన చేయండి. ఒక
మొన్నటి వరకు ఇప్పుడు అంటే ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఆమెకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు Nidhhi Agerwalకి ఒక మంచి ఒపీనియన్ ఉండేది. అంటే ఇక్కడ తెలంగాణలో మంచిగా ఉంటది అని చెప్పి ఆమె వచ్చి సినిమాలు చేస్తా ఉంది. ఇప్పుడు ఈ ఈ ఈ విషయం జరిగిన తర్వాత ఆమె ఏ విధంగా రిప్లై ఇస్తారు అనుకుంటున్నారు?
ఆమె ఆల్రెడీ నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా భయపడుతుంది అన్న Nidhhi Agerwal.
ఉమ్,
అంటే తెలంగాణ ప్రజలు అంటే ఒక ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండే, కానీ ఇప్పుడు ఏదైనా మీటింగ్స్ రావాలంటే చాలా భయపడుతుంది.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ భయం పుట్టించారు మన వాళ్ళు.
ఉమ్,
ఎందుకంటే లులు మాల్లో మొత్తం చిన్న చిన్న ఉంటుందండి, అందులో ఇరుకిరుకు అయిపోయింది.
ఉమ్,
కానీ వీళ్ళు ఒక చిన్న ఏంటంటే ఒక పెద్ద ప్లేస్లో పెడితే బాగుండు అనేది.
ఉమ్,
ఆ చిన్న దాంట్లో పెట్టారు కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోయింది. దాంట్లో ఎవరు కావాలని జాకెట్ పీకిండో మరి ఎవడు పీకిండో నాకు అర్థం కావట్లేదు. దీన్ని అయితే చాలా వైరల్ అయిపోయింది చాలా.
అంటే అంత పెద్ద సినిమాని కూడా అంత చిన్న మాల్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు?
అదే నాకు అర్థం కావట్లేదు అన్న.
ఉమ్,
ఒక రాజాసాబ్ అనేది ఒక లెవెల్, హై లెవెల్.
ఉమ్,
అసలు ప్రభాస్ గారు అంటేనే ఒక లెవెల్, ఒక మిరాకిల్.
ఉమ్, ఉమ్,
అతను ఆ చిన్న లులు మాల్లో పెట్టడం అవసరం లేదు.
ఉమ్,
ఒక పెద్ద హాల్లో కానీ, ఒక స్టేడియం, ఒక కన్వెన్షన్లో కానీ పెద్ద దాంట్లో పెడితే బాగుండు నా ఫీలింగ్ ఇది.
ఉమ్. ఓకే, ఇప్పుడు సినిమా విషయానికి వస్తే ఇప్పుడు ప్రభాస్ సినిమా రాబోతుంది కాబట్టి రాజాసాబ్, so ఏ విధంగా ఉండబోతుంది అసలు?
రాజాసాబ్ జనవరి 9th, జనవరి 9th కదా, జనవరి 9th రోజు రాజాసాబ్ వచ్చేస్తుంది.
ఉమ్,
అల్చల్ అల్చల్ చేస్తుంది రాజాసాబ్ అనేది ఒక లెవెల్. వారణాసి కాదు, వారణాసి కంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఆ జనవరిలోనే చాలా సినిమాలు రాబోతున్నాయి.
చాలా సినిమాలు ఉన్నాయి. అవునవును అవును
శివశంకర వరప్రసాద్ ఒకటి, తర్వాత రవితేజ గారిది వస్తుంది, తర్వాత చాలా సినిమాలు వస్తున్నాయి.
అవునవును, చాలా సినిమాలు ఉన్నాయి.
అంటే దాన్ని తట్టుకొని ఇది ఉండగలుగుతా?
ఒక మాట చెప్పాలా, ప్రభాస్కున్న ఫాలోయింగ్ ఇక్కడ
ఉమ్, ఉమ్,
అసలు ప్రభాస్కు మామూలు ఫాలోయింగ్ ఒక బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత ఇది దానికి మించి ఇట్టు కొడుతుంది.
ఉమ్, ఉమ్,
ప్రభాస్ గారు నార్మల్ సినిమా అయితే ఒప్పుకోరు, కానీ నాకు తెలిసి ఒక ఎక్స్పెక్టేషన్ చాలా ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది పబ్లిక్ అయితే వెయిట్ చేయాలి.
ఉమ్.
రాజాసాబ్ అనేది మేము వెయిట్ చేస్తున్నాం, రాజాసాబ్ ఎప్పుడు అనేసి. జనవరి 9th మాత్రం అయితే మొత్తం అల్చల్ అల్చల్ కాబోతుంది. ప్రసాద్ ఐమాక్స్ మాత్రం మొత్తం రచ్చ రచ్చ అవుతుంది మామూలుగా ఉండదు.
ఒక సాంగ్ మీద కూడా కొన్ని ట్రోల్స్ జరిగాయి. అంటే వెడ్డింగ్ సాంగ్ లాగా ఉంది, వెడ్డింగ్ షూట్ చేసుకునేలాగా వెడ్డింగ్ సాంగ్ తీసినట్టు తీసినారు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తారు దాన్ని సాంగ్ మీద.
అన్న మొన్న ఒక సాంగ్ ఉందన్న, ఆ సాంగ్ వచ్చింది మొన్న. ఆ సాంగ్ ఏంటి, మన ట్రోలింగ్ చేసిన సాంగ్ మొన్న.
ఉమ్. అదే అదే నేను అనేది సెకండ్ సాంగ్.
అలాంటి సాంగ్స్ చాలా ట్రోల్ అవుతున్నాయి అన్న. ఇప్పుడు ఒక స్టెప్స్ అనేది వేరే సాంగ్ పెడితే స్టెప్స్ మ్యాచ్ అవుతున్నాయి, అలానే చాలా సాంగ్స్కి పెట్టి మ్యాచ్ చేస్తున్నారు. దానికి మనం ఏం చేస్తాం?
చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ఆ సాంగ్ ని. అంటే వెడ్డింగ్ సాంగ్ లా పెట్టినారు ఏంది, ఏదో వెడ్డింగ్ చేసుకున్నారు వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు.
ట్రోల్ చేస్తున్నారు అన్న. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒకటే చెప్తున్నా అన్న, ఇప్పుడు చాలా మంది డాన్సర్స్కి స్టెప్స్ దొరకట్లేదు అన్న.
ఉమ్,
కానీ స్టెప్స్ అనేది ఓల్డ్ స్టెప్స్, అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ స్టెప్స్ కాకుండా ఓల్డ్ is gold అంటారు కదా. ఒకప్పుడు మామూలుగా ఇండ్లలో మనం డిజైన్ చేసుకున్న ఓల్డ్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ టైపు ఓల్డ్ సెట్ అవుతుంది సాంగ్ అనేది. ఇప్పుడు మామూలుగా మన ఎవరు మన రామ్ చరణ్ గారు సాంగ్ ఉండే, చికిరి చికిరి సాంగ్ ఉండే, అది ఎంతమంది ట్రోల్ చేసిరు.
చికిరి చికిరి, అవును అవును.
అలా ట్రోల్ చేయడం వల్ల ఆ సాంగ్ అనేది వాల్యూ పెరుగుతుంది అన్న, ఫేమస్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చికిరి చికిరి సాంగ్ అనేది ప్రపంచం అంతా తెలిసిపోయింది కదా, ఇది కూడా తెలిసిపోతుంది అన్న.
అవును.
ట్రోల్ చేయడం వల్ల దానికి లాస్ అనేది ఏం లేదు.
ఉమ్,
ఆ సాంగ్ అనేది ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ట్రోలింగ్ వల్లనే ఫేమస్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ట్రోలింగ్ వల్లనే పాపులర్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇది మాత్రం ఫిక్స్.
రైట్. చివరిగా ఏం చెప్తారు అంటే ప్రభాస్ సినిమా రాబోతుంది?
చివరగా రాజాసాబ్ సినిమా కోసం వెయిటింగ్. ఫ్యాన్స్ అందరూ మీరు ఒకవేళ రాజాసాబ్ మూవీ గురించి వెయిట్ చేస్తున్నారా అయితే కామెంట్ చేయండి. రాజాసాబ్ మాత్రం 10,000 కోట్లు పక్కా వస్తుంది, ఇది ఫిక్స్.
Okay, thank you.